సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర కన్నల పండవగా కొనసాగుతోంది వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయానికి తరలివస్తున్నారు పలువురు మంత్రులు ఎమ్మెల్యేలు రాజకీయ నాయకులు ఉన్నతాధికారులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు ఇప్పుడు వివరాలు చేద్దాం తెల్లవారుజాము నుంచే తరలివస్తున్న భక్తులతో ఆలయ పరిసరాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లువిరుస్తోంది మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలతో తొలిబోనం సమర్పించారు ఆషాఢ శుద్ధ పూర్ణమి సందర్భంగా ఈ తెల్లవారుజామున అమ్మవారికి మహాహారతి కుంకుమ పుష్పార్చనలు నిర్వహించారు శాఖలు సమర్పించి విశేష నివేదన చేశారు పోతరాజుల విన్యాసాలు శివసత్తుల నృత్యాలు తొట్టెలు పలహార బండ్ల ఊరేగింపులతో లష్కర్ బోనాల జాతర అత్యంత వైభవంగా ప్రారంభమైంది భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు పలు మార్గాల్లో ఆలయానికి చేరుకునేలా ఏర్పాట్లు చేశారు సాధారణ భక్తుల కోసం విఐపిల కోసం ప్రత్యేకంగా క్యూ లైన్లు అందుబాటులోకి తీసుకొచ్చారు దాతల పాస్ల కోసం ప్రత్యేకంగా మరో క్యూ లైన్ను ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యార్థం నగరంలోని పలు ప్రాంతాల నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు నడుపుతోంది ఉదయం నుంచే సికింద్రాబాద్ దారులన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉండడంతో నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించారు మహంకాళి ఆలయానికి రెండు కిలోమీటర్ల పరిధిలో ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు ఆలయానికి విచ్చేసిన ముఖ్యమంత్రికి అధికారిక లాంఛనాలతో స్వాగతం పలికారు అనంతరం ఆలయ పండితులు ముఖ్యమంత్రికి వేద మంత్రోచ్చారణల నడుమ దీవించారు అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు అమ్మవారి శేషవస్త్రం అందించారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకొని బోనం సమర్పించారు ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ మన రాష్ట్రంలో వందల సంవత్సరాల నుంచి బోనాల పండుగ సాంప్రదాయమైందని దేశంలో ఎక్కడా లేని విధంగా బోనాల వేడుకలు మాత్రమే ప్రత్యేకమని అన్నారు అందులోనూ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు మరింత ప్రత్యేకమని చెప్పారు బోనాల పండుగ మన తెలంగాణకు మన భాగ్యనగరానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండుగ అందులో సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాళి దేవాలయం మరి మనకందరికీ తెలుసు అంత్యంత వైభవంగా మరి వేలాది మంది భక్తుల సమక్షంలో ఈ పండుగ జరుగుతుంది రెండు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న మహంకాళి అమ్మవారి జాతరను ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని పొన్నం ప్రభాకర్ అన్నారు రాష్ట్ర ప్రభుత్వం మహంకాళి బోనాలను రాష్ట్ర పండుగగా గుర్తించి వైభవంగా నిర్వహిస్తుందని అన్నారు అమ్మవారి బోనాన్ని అలంకరించి అంగరంగ వైభవంగా ఉత్సవాలను ప్రారంభించినట్లు తెలిపారు కొన్ని వందల ఒక చారిత్రాత్మకమైనటువంటి సాంప్రదాయమైనటువంటి సంస్కృతికి అద్దం పట్టే ఈ బోనాల పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు ఈ జరుపుకునేటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఈరోజు ఇక్కడ మళ్ళీ ఇరవై ఎనిమిది నాడు లాల్ దర్వాజాలో జరిగేటువంటి ఉత్సవాలు కావచ్చు దాని తర్వాత పలార బండ్లు కావచ్చు మిగతా రంగం కావచ్చు అంబారి కావచ్చు అన్ని కార్యక్రమాలు విజయంతం కావడానికి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా ప్రజలు ఎందుకంటే బయట జిల్లాల నుంచి కూడా అందరూ వస్తూ ఉన్నారు మహంకాళి అమ్మవారి బోనాలు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని బీజేపీ సీనియర్ నేత లక్ష్మణ్ అన్నారు ఈ ఉదయమే ఆలయానికి విచ్చేసిన లక్ష్మణ్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు మహంకాళి ఉజ్జయిన మందిరం ఏదైతే ఇక్కడ రెండు వందల సంవత్సరాల కింద స్థాపింపబడ్డదో ఒక గొప్ప చరిత్ర ఆ అమ్మవారి మహిమ గ్రహించి ప్రతి ఏటా బోనాల పండుగ సందర్భంగా జరిగేటువంటి ఈ యొక్క ఉత్సవాలు మొత్తం ఇవాళ దేశంలోనే ఒక ప్రత్యేకత సంతరించుకుంది బోనాల పండుగ సందర్భం కూడా మహంకాల అమ్మవారిని యావత్తు తెలంగాణ సుభిక్షంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా భారతదేశం ఏదైతే అభివృద్ధి ఇవాళ దూచుకుపోతుందో మోదీ గారి నాయకత్వంలో తెలంగాణకు కూడా అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని నేను ప్రార్థించాను ఉజ్జయిని మహంకాళి బోనాల సందర్భంగా హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఏర్పాట్లను పర్యవేక్షించారు విఐపిల దర్శనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అమ్మవారిని శివసత్తులు దర్శించుకోవడానికి సమయం కేటాయించారు రేపు భవిష్యవాణి కార్యక్రమం రంగం నిర్వహించనున్నారు అనంతరం అమ్మవారి ఊరేగింపుతో జాతర ముగియను